Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ అనిశ్చితి, సంఘర్షణ మధ్య global fire power 2026 సంవత్సరానికి తన మిలిటరీ స్ట్రెంగ్త్ ర్యాంకులను విడుదల చేసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా 145 దేశాల సైనిక బలానికి వార్షిక ర్యాంకింగ్. ఈ ర్యాంకింగ్స్లో ప్రతి దేశం పవర్ ఇండెక్స్ స్కోర్కు దోహదపడే 60 కంటే ఎక్కువ అంశాలున్నాయి. ఒక దేశం బలాన్ని దాని పవర్ ఇండెక్స్ స్కోర్ ఆధారంగా అంచనా వేస్తారు. Global fire power ప్రకారం ఒక ఖచ్చితమైన పవర్ ఇండెక్స్ స్కోర్ 0.0000. ఇది ప్రస్తుతం GFP ఫార్ములాలో సాధించలేదు. కాబట్టి పవర్ ఇండెక్స్ విలువ తక్కువగా ఉంటే దేశం సాంప్రదాయ యుద్ధ సామర్థ్యాలు అంత శక్తివంతంగా ఉంటాయి. ఈ ర్యాంకింగ్లో భారతదేశం 4వ స్థానంలో కొనసాగుతోంది. భారతదేశం భారీ సైన్యం, క్షిపణ వ్యవస్థలు, S-400 రక్షణ వ్యవస్థ, రఫేల్ వంటి యుద్ధ విమానాలను కలిగి ఉంది. సైనిక శక్తి జాబితాలో అమెరికా అగ్రస్థానంలో ఉంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైన్యం, వైమానిక దళం, నావికా దళం కలిగి ఉంది. రష్యా, చైనా వరుసగా 0.0791, 0.0919 స్కోర్లతో రెండవ స్థానంలో ఉన్నాయి. operation sindoor సమయంలో భారత్కి లొంగిపోయిన పాకిస్తాన్ సైనిక బలాల ర్యాంకింగ్లో తగ్గుదలకు గురైంది. గత సంవత్సరం పాకిస్తాన్ 12వ స్థానంలో ఉండగా ఈ సంవత్సరం అది 14వ స్థానానికి పడిపోయింది. పాకిస్తాన్ ర్యాంకింగ్ తగ్గుతూనే ఉంది. 2024లో పాకిస్తాన్ 9వ స్థానంలో ఉంది. కానీ 2025లో 12వ స్థానానికి, 26 వచ్చేసరికి అది 0.2626 పవర్ ఇండెక్స్ స్కోర్తో 14వ స్థానానికి పడిపోయింది. సంవత్సర ర్యాంకింగ్స్లో ఫ్రాన్స్ 6వ స్థానానికి ఎగబాకింది. 2025లో 7వ స్థానంలో, 2024లో 11వ స్థానంలో నిలిచిన తర్వాత దాని పెరుగుదలను కొనసాగించింది. ఇక 2026లో జపాన్ కూడా ఒక స్థానం ఎగబాకి 7వ స్థానానికి చేరుకుంది. ఈ ర్యాంకింగ్లో ఇటలీ 0.2211 పవర్ ఇండెక్స్ స్కోర్తో 10వ స్థానాన్ని నిలుపుకుంది. తద్వారా టాప్ 10లో చోటు దక్కించుకుంది. ఈ ర్యాంకింగ్లో జర్మనీ అత్యంత అద్భుతమైన పురోగతిని సాధించింది. 2024లో 19వ స్థానం నుంచి 2026లో 12వ స్థానానికి చేరుకుంది. ఇక సైనిక శక్తి ర్యాంకింగ్ 2026లో top 10 దేశాల గురించి చెప్తాను చూడండి. America 0.0741, Russia 0.0791, China 0.0919, భారతదేశం 0.1346, దక్షిణ Korea 0.1642, France 0.1798, Japan 0.1876, United Kingdom 0.1881, Turkey 0.1975, Italy 0.2211. మొత్తానికి భారత్ ముందు పాకిస్తాన్ మోకాళ్లతో నిలబడే పరిస్థితికి వచ్చింది. నాకైతే మస్తు సంతోషంగా ఉంది. భారత్ ఎంత ఎదుగుతుందో అంత ఆనందంగా ఉంటుంది. పాకిస్తాన్ పడిపోతుందంటే అంతకంటే ఆనందంగా ఉంటుంది. మరి మీకు మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R Voice group of channels ఉన్నాయి. R Voice, R Political, rsamskruthi, ఈ మూడు మన ఛానల్సే. దేశం కోసం, ధర్మం కోసం ఒక అడుగు ముందుకు వేస్తూ ప్రారంభించిన ఛానల్స్. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ప్రతిరోజు పోరాడుతున్న నా సంకల్పానికి అండగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.